మేము పోలీస్ స్టేషన్కి వచ్చినామండి. మేము సార్ వాళ్ళని బతిమలాడినాం, సార్ మా కష్టాలు ఎట్లున్నాయి, మాకు సాయం చేయండి, మాకు భయం ఉంది, గోపి వాళ్ళు ఇంకా ఎవరెవరిని పెట్టుకుంటాడో మమ్మల్ని చంపాలని చూస్తున్నాను, నా కొడుకును మా అందరిని కూడా, మా కుటుంబం అందరిని కూడా. మాకు ఏం చేస్తారో తెలియదు. మేము పోలీసు వాళ్ళకి విన్నవించుకుంటే సార్ వాళ్ళు మాకు హెల్ప్ చేసిండ్రు, ఎఫ్ఐఆర్ చేశారు. మీరే మాకు సాయం చేయమంటే అడిగినాము. సార్ వాళ్ళు కూడా మంచి హెల్ప్ చేశారు, ఎఫ్ఐఆర్ చేశారు. మీరు కూడా మాకు సాయం చేయమని అడుగుతున్నాము.
1 వీక్ నుంచి మేము వచ్చామండి. మాకు ఎస్ఐ గారు మాకు ఎఫ్ఐఆర్ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. మేము ఈ గోపి అన్న అతనిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. కులముతోని మేము పైసలు తీసుకునేటప్పుడు మేము కులం ఏంటో అన్నది తెలియలేదు. ఇన్ని సంవత్సరాలు ఉండి ఇప్పుడు కులంతోని అరే లంజ కొడక ముండ కొడక ఎందుకురా మీరు ఉన్నది ఈడ, అది రా ఎత్తయ్య నీకు నా ఫోన్ పలగొట్టేశాడు. నా ఫోన్ గుంజుకొని ఫోన్ రికార్డింగ్ చేస్తుంటే పలగొట్టి, అరే నాకు నేను ఏమనుకుంటున్నారా, ఎవరిని వీడియో తీస్తున్నా అనుకుంటున్నావురా, నేను ఏమనుకుంటున్నావు, అని ఫోన్ గుంజుకోరా, వాడిని చంపేయరా అన్నట్టు మాట్లాడుతున్నాడు.
మాదిగా
మమ్మీని బెదిరించేసి మన ఇంట్లోకి వెళ్ళగొట్టి మా సామాన్లు మా సోఫాలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు వాళ్ళకి రౌడీలను పెట్టేసి వాళ్ళని రౌడీలను ఇప్పుడు పెట్టేసి వాళ్ళే ఉండి మమ్మల్ని ఇలా కొట్టేసి మేము ఇప్పుడు అక్కడిక్కడ తిరుగుతున్నాము. మీరే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము ఇప్పుడు దీని గురించి మందకృష్ణ
మాదిగా
గారి గురించి మందకృష్ణ మాదిగ గారి దగ్గర కూడా వెళ్తామండి. మేము న్యాయం గురించి మేము అందరి దగ్గరికి వెళ్తాము. గోపి అన్న అతను నేను బీజేపీ అండా ఉంది నాకు, నేను బీజేపీ పార్టీ, నువ్వు ఏం చేస్తావురా, మీరు ఏం చేయలేరు, నాకు అంత పలుకుబడి ఉంది, నేను మీరు ఏడిపోయినా కానీ ఏం పీకలేరు నాతోని.
బండి సంజయ్ అంటున్నాడు,
బండి సంజయ్ తెలుసు, కిషన్ రెడ్డి తెలుసు, మీరు పోండి ఎవరి దగ్గరికి వెళ్తారో పోండి, నేను మాట్లాడి నేను చేసుకుంటా.
కేటీఆర్
నేను మీరు
బాధ అర్థం చేసుకొని
మా బాధ అర్థం చేసుకొని ఏసీబీ గారు మాకు కేసు ఫైల్ చేయడం జరిగింది. అది మాకు ఇది మాకు పరిష్కారం చేయమని మేము కోరుతున్నాము. మా అమ్మ కూడా పట్టిన డబ్బుతోని మేము ఇప్పుడు మా అమ్మకి ఇప్పుడు
ఆరోగ్యం బాగా.
రిటైర్ అయిపోయి ఉంది, ఆరోగ్యం హెల్త్ పాడైపోయి మొత్తం ఇలా ఈ స్థితిలో చేస్తాడు తను. ఇది నమ్మించి మీకు ఇప్పుడే చేస్తానమ్మా ఇప్పుడే చేస్తానమ్మా అని మాకు డబ్బులు డబ్బులు తీసుకున్నాడు. మీరు మళ్ళీ ఇప్పుడేమో 7 సంవత్సరాలైనాక కులం.
గోపి అంటే ఆయన మమ్మల్ని తిడుతున్నారండి. ఆయన మాకు 2017లో అగ్రిమెంట్ చేసిండు ల్యాండ్. మళ్ళీ ఇప్పుడు మేము కట్టించుకోమన్నాడు. కట్టుకున్నాక వచ్చి గుంజుకొని గ్రౌండ్లో పెట్టి గుంజుకొని మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేసి మమ్మల్ని మాకు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. లంచం ఉండా మాదిగ దాన్న మాదిగ బాడుకో లంచ కొడుక
మా కొడుకులను కూడా ఇస్తున్నారు బాబు.
చంపేస్తాను మిమ్మల్ని, ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపో, నాకు చాలా తెలుసు అని చెప్పేసి మమ్మల్ని మోసం చేస్తున్నాడు. చాలా కష్టమవుతుంది. మాకు ఇల్లు లేదు. ఇల్లు లేక మేము చాలా కష్టపడుతున్నాము. మేము పైసలు తీసుకొని మేము ఎంత అప్పు కూడా తెచ్చి ఇచ్చినాము. అర్జెంటుగా తీసుకున్నాడు. ఇప్పుడు మమ్మల్ని కష్టపెడుతున్నాడు. మాకు ఇల్లు లేకుండా మేము ఎంతో బాధపడి ఎంతెంతో కష్టంగా బతుకుతున్నాం. మేము ఎక్కడ కిరాయికి కూడా మాకు దొరకట్లేదు. చాలా కష్టంగా అవుతుంది. ఎంతో కష్టంగా మేము అది అవుతున్నాం. మాకు ఇబ్బంది అవుతుంది. మీరు మేలు చేయమంటారని అడుగుతున్నామండి. పత్రికల ద్వారా కంప్లైంట్ ఇచ్చినామండి. మేము కంప్లైంట్ కూడా పోలీసు కూడా ఇచ్చినాము. ఎంతో భయపడ్డాం మేము, వెనకకు పోయినాము. ఎట్లా చేయాలో తోయలేదు. లాస్ట్ పోలీసు వాళ్ళకు ఇచ్చి రాయి కూడా తీసుకొని వచ్చి మా మీదకి కొట్టనీకి. నా పేరు శైలజ అండి. ఇట్లా ఇట్లా ఇబ్బంది పెడుతున్నారండి. చాలా రోజుల నుండి మమ్మల్ని వేధించుండు. మా ఆయన కేసు అయింది. మళ్ళా కేసు పెట్టినాం మేము. అడిగినాం, సార్ ఇంతకాలం నుండి మమ్మల్ని సతాయిస్తుంది, మాకు ఇల్లు లేకుండా కష్టం అవుతుంది అని చెప్పి మేము అది చేసినాం. సార్ వాళ్ళు మా బాధ చెప్పుకుంటే కేసు మైనర్ ఉన్నారని కూడా మాకు అది చేసారు సార్. 2017 నుండి ఇప్పటిదాకా ఆపిండు. ఇంకా కూడా తిడుతున్నాడు మమ్మల్ని, కొట్టనీకి వస్తుంది, చంపేస్తాను మిమ్మల్ని ఏమనుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నాడు. నన్ను నా కొడుకును కూడా చంపుతానండి. చాలా కష్టపెడుతున్నారు సార్. ఇట్లా ఎన్నాళ్ళంటే మేము ఇట్లా బతుకు అది చేయాలి? మేము ఇల్లు లేకుండా ఎంతకాలం ఉండాలి ఇట్లా? మేము పైసలు ఇచ్చినాము, అప్పు కూడా తెచ్చుకొని ఇచ్చినాము. ఆయనకు అర్జెంటుగా మాకు మంచోడు అంటని చెప్పి అన్నందుకు మేము ఇచ్చినాము. అయితే కూడా మమ్మల్ని కష్టపెడుతున్నాడు.